గట్టు ఎత్తిపోతల పథకం నడిగడ్డలో సాగునీరు అందని మెట్ట ప్రాంత రైతుల చిరకాల స్వప్నం. ఆ కల నెరవేరుతుందని దశాబ్దాలుగా ఆశగా చూడటమే తప్ప ఇప్పటి వరకు అడుగు ముందుకు పడింది లేదు. ఒకప్పుడు శంకుస్థాపనలతో కాలక్షేపం, రీడిజైన్లు, సర్వేల పేరుతో కాలయాపన. రెండు వేల ఎనిమిది నుంచి రెండు వేల పద్దెనిమిది వరకు అదే జరిగింది. ఎట్టకేలకు రెండు వేల ఇరవై రెండులో పనులు పట్టాలెక్కి మరో ఏడాదిలో పూర్తి అవుతుందనగా ప్రభుత్వం మారింది. పనుల వేగానికి బ్రేక్ పడింది. ఇప్పుడు ఆ పనులు కొనసాగించాలా వద్దా అన్న అంశంపై సందిగ్ధత నెలకొంది. ఇది కాదన్నట్టు గట్టు జలాశయం సామర్థ్యాన్ని పెంచాలని కాంగ్రెస్ ప్రభుత్వం యోచిస్తోంది. ఇలా ఎప్పటికప్పుడు ప్రాజెక్టుపై నీలి నీడలు కమ్ముకుంటూనే ఉన్నాయి. మరి ఎందుకు ప్రాజెక్టు ఆలస్యం అవుతుంది? ఎత్తిపోతల పథకం సామర్థ్యంను ఎందుకు పెంచాలని చూస్తున్నారు? ఇప్పుడు చూద్దాం.
కృష్ణా తుంగభద్ర నదుల మధ్య నల్లరేగళ్లతో నిండిన ప్రాంతం నడిగడ్డ. ప్రస్తుత జోగులాంబ గద్వాల జిల్లా. రెండు జీవనదులు పారుతున్న నడిగడ్డ ఎడారే. వర్షాధార ఆరుతడి పంటలు తప్ప మరేమీ అక్కడ పండేవి కాదు. నడిగడ్డను సస్యశ్యామలం చేసేందుకు నిజాం కాలం నుంచి తెలంగాణ వరకు సాగునీటి ప్రాజెక్టుల నిర్మాణం కొనసాగుతూనే ఉంది. జూరాల, నెట్టెంపాడు, ఆర్డీఎస్, తుమ్మిళ్ల ఎత్తిపోతలతో గద్వాల, అలంపూర్ నియోజకవర్గాలకు సాగునీరిచ్చేందుకు పాలకులు ప్రయత్నిస్తూనే ఉన్నారు. ఎన్ని ప్రాజెక్టులు తీసుకొచ్చినా ఇప్పటికీ సాగునీరు అందని మెట్ట ప్రాంతం గట్టు. అక్కడ పంటలు పండాలంటే వానలే దిక్కు. ఏటా అంతటా రెండు పంటలు పండితే అక్కడ మాత్రం పండేది ఒక పంటే. అవి కూడా ఆరుతడి పంటలే. ఆరు వందల అడుగుల లోతు వరకు బోర్లు వేస్తే తప్ప భూగర్భంలోని గంగమ్మ పైకి రాదు. ఎండాకాలం వచ్చిందంటే బోరుబావులు ఎండిపోవాల్సిందే. సాగుకు నీరు లేక అక్కడ వలసలెక్కువ. అన్ని రంగాల్లోనూ ఆ ప్రాంతానిది వెనకబాటే. తెలంగాణలోని అత్యంత వెనకబడిన ప్రాంతం ఏదంటే ఇప్పటికీ వినిపించే పేరు గట్టు మాత్రమే. గట్టు ఎత్తిపోతల పథకం ద్వారా కృష్ణా జలాలు పారించి ఆ ప్రాంతాన్ని సస్యశ్యామలం చెయ్యాలన్నది అక్కడి ప్రజల చిరకాల వాంఛ. పాలకులు మారుతున్నారు, ప్రభుత్వాలు మారుతున్నాయి. కానీ ఇప్పటికీ గట్టు ప్రాంతానికి కృష్ణా జలాల రాక అందని ద్రాక్షగానే మిగిలింది. ఒకప్పుడు శంకుస్థాపనలు, సర్వేలు, నూతన ప్రతిపాదనల పేరుతో జాప్యం చేస్తే ప్రస్తుతం డిజైన్లలో మార్పు పేరిట గట్టు ఎత్తిపోతల పథకం మరింత ఆలస్యమయ్యేలా కనిపిస్తోంది. ఉమ్మడి రాష్ట్రంలో నాటి సీఎం వైఎస్ రాజశేఖర్ రెడ్డి రెండు వేల ఎనిమిదిలో గద్వాలలో జరిగిన బహిరంగ సభలో గట్టు హైలెవెల్ కెనాల్ మంజూరు చేస్తున్నట్లు ప్రకటించారు. కానీ నిధులు మంజూరు కాలేదు. రెండు వేల పన్నెండులో ఇందిరమ్మ బాట కార్యక్రమంలో సీఎం కిరణ్ కుమార్ రెడ్డి ర్యాలంపాడు నుంచి నీళ్లను ఎత్తిపోతల ద్వారా మళ్లించి గట్టు మండలంలోని చెరువులను నింపుతామని ప్రకటించారు. ఈ ప్రకటన తర్వాత ఎలాంటి అనుమతులు మంజూరు చేయలేదు. స్వరాష్ట్రంలో రెండు వేల పద్నాలుగు ఎన్నికలకు ముందు మళ్లీ గట్టు ఎత్తిపోతల పథకం ప్రస్తావనను కేసీఆర్ తీసుకొచ్చారు. రెండు వేల పదహారులో ఇరవై ఎనిమిది వేల ఎకరాల కొత్త ఆయకట్టుకు గట్టు ఎత్తిపోతల పథకం ద్వారా నీరిచ్చే సమగ్ర సర్వే చేయాలని ఆదేశించారు. రెండు వేల పదహారులో ముప్పై మూడు వేల ఎకరాలకు సాగునీరు అందించేలా గట్టు ఎత్తిపోతల పథకం రూపకల్పన జరిగింది.
తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో ర్యాలంపాడు రిజర్వాయర్ని ఏర్పాటు చేసినారు. దీని ద్వారా మళ్ళీ పంప్ హౌస్ పంప్ హౌస్ ఏర్పాటు చేసి లిఫ్ట్ కెనాల్ ఇరిగేషన్ ద్వారా మళ్ళీ వన్ పాయింట్ త్రీ టీఎంసీని పైన యాక్టివేట్ చేసినారు. ఇది కూడా కొంత అంత ల్యాండ్ వర్క్ అంత అంటే ల్యాండ్ ఆక్యుపేషన్కి అంత అమౌంట్ సెటిల్డ్ అయిపోయింది. Canal high level pressure canal pipe line pipe line మాత్రమే పెండింగ్ ఉంది. ప్రాజెక్ట్ కూడా పైన వర్క్ నడుస్తూనే ఉంది.
గద్వాల జిల్లాలో హైయెస్ట్ ప్రాంతం, అన్నిటికన్నా ప్రాంతం. ఇక్కడ చేస్తే ప్రతి గద్వాల అనుకోండి, అలంపూర్ అనుకోండి, మిగతా తాలూకాలు కూడా నీళ్ళటువంటి హైయెస్ట్ ప్రాంతం ఏదంటే గట్టు ఎత్తిపోతల గజ్జలమ్మ గట్ట అని ఆనాడు ఉన్నటువంటి చంద్రబాబుతోని స్వర్గీయ గట్టి భీముడు గారు శంకుస్థాపన చేసినటువంటిది. కానీ దురదృష్టం రాజకీయాలు ఏదో అని తీసుకెళ్ళి అక్కడ వేసిండు. కొంత పనులు అయితే జరిగినవి, కొన్ని మళ్ళీ ఏదో రీసెంట్గా మేము కూడా అడగడం జరిగింది, ఏం సార్ మళ్ళీ బంద్ చేసినారంటే ఆయా బిల్లులు వస్తలేవా, ఏం వస్తలేవు, సొంతంగా పెట్టుకున్నాం అంటున్నారు.
పెంచికలపాడు వద్ద సున్నా పాయింట్ ఏడు నాలుగు ఎనిమిది టీఎంసీల సామర్థ్యంతో జలాశయం నిర్మించేలా ఐదు వందల యాభై మూడు కోట్లతో పరిపాలన అనుమతులు సైతం మంజూరు చేశారు. కానీ అడుగు ముందుకు పడలేదు. రెండు వేల పద్దెనిమిదిలో జూన్ ఇరవై తొమ్మిదిన గట్టు ఎత్తిపోతల పథకానికి శంకుస్థాపన చేసిన కేసీఆర్ రెండేళ్లలో ప్రాజెక్టును పూర్తి చేస్తామని చెప్పారు. అంతకుముందు గట్టుకు అవసరమయ్యే నాలుగు టీఎంసీల నీటిని ర్యాలంపాడు జలాశయం నుంచి తీసుకోవాలని భావించారు. ఆ తర్వాత జూరాల నుంచి నేరుగా పది నుంచి పదిహేను టీఎంసీల నీటిని వినియోగించుకునేలా గట్టు ఎత్తిపోతల పథకాన్ని రీడిజైన్ చేశారు. భూసేకరణ అంచనా వ్యయం పెరగడంతో మళ్లీ ర్యాలంపాడు నుంచే నీళ్లు తీసుకునే డిజైన్ కు ఆమోదం తెలిపారు. ఇలా రెండు వేల ఎనిమిది నుంచి రెండు వేల పద్దెనిమిది వరకు శంకుస్థాపనలు, సర్వేలు, ప్రతిపాదనలు, రీడిజైన్లకే గట్టు ఎత్తిపోతల పథకం పరిమితమైంది.
ఏడు వందలు ఆరు వందలు బోర్లు వేయించినా కానీ వాటర్ రాలే. ఇప్పుడు ఉన్న వాటర్కి ఏదో మా వీలైన కాడికి చేసుకుంటున్నాం. ఇప్పుడు పని లేక పల్లెటూరు విడిచి విలేజ్లో అందరూ పనులు యాదో చిన్న రూపాయి వస్తుందని అందరూ వెళ్ళిపోతున్నారు సార్.
ఇది మన గట్ట ఎత్తిపోతుల పథకం నడుస్తుంది. ఒకప్పుడు మా ప్రాంతం మొత్తం ఎడారి. అది బాగా త్వర జర తొందరగా అయితే మా ఎడారి భూములు కొంచెం పచ్చదనంగా కనిపిస్తాయి. అదేవిధంగా రైతులు ఒక రకంగా బాగా బతుకుతారు.
ఈ మిట్టలుల్లో ఎన్ని లోతుల బోర్లు వేసినా ఏం పంటలు లేవు. వాన వస్తేనే పంట, లేకుంటే ఏం పంట లేదు. ఇంకా బతకదెరువులు ఎక్కడో ఇక్కడ వలస పోవాలా, బతకల్లా, రావాలా.
గతంలో ఓన్లీ వర్షాధారానికి మాత్రమే, అంటే వర్షం పడడం వల్ల మేము పంటలు వేసుకుంటుంటే అది కూడా కొంతవరకు పండుతుండే, మిగతాది కొంతవరకు ఎండిపోతుండే. ఈ ఈ ప్రాజెక్ట్ కావడం వల్ల ఏమవుతుందంటే కనీసం లేదు లేదన్నా ఒక పంట లేదా రెండు పంటలన్నా సాగులోకి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి రైతులు అభివృద్ధి చెందే అవకాశాలు ఎక్కువ ఉంటాయని మేము అనుకుంటున్నాం.
అలా గత ప్రభుత్వం సమయంలోనే గట్టు ఎత్తిపోతల పనులు ప్రారంభమయ్యాయి. రెండు వేల ఇరవై రెండు జనవరిలో నలసోమనాద్రి ఎత్తిపోతల పథకానికి అప్పటి భారత సర్కారు పరిపాలనా అనుమతులు ఇచ్చింది. ర్యాలంపాడు జలాశయం నుంచి రెండు పాయింట్ ఎనిమిది సున్నా టీఎంసీలను ఎత్తిపోయడం ద్వారా రాయపురం వద్ద ఒకటి పాయింట్ మూడు రెండు టీఎంసీల జలాశయాన్ని నింపాలని, అక్కడి నుంచి కుడి ఎడమ కాలువల ద్వారా ముప్పై వేల ఎకరాలకు, చెరువులు నింపడం ద్వారా మూడు వేల ఎకరాలకు సాగునీరిచ్చేందుకు పనులు ప్రారంభించింది. నాలుగు వందల ఎనభై ఏడు కోట్ల పనులకు సాంకేతిక అనుమతులు మంజూరు కాగా మూడు వందల తొంభై ఒక్క కోట్ల అంచనా వ్యయంతో పనులు ప్రారంభించారు. ఇప్పటి వరకు నూట డెబ్బై ఏడు కోట్లు ఖర్చు చేశారు. ఇంకా రెండు వందల పద్నాలుగు కోట్లు ఖర్చు చేయాల్సి ఉంది. మట్టి పనులు యాభై శాతం వరకు పూర్తి కాగా కాంక్రీటు పనులు, ఇతర నిర్మాణాలు చేపట్టాల్సి ఉంది. ర్యాలంపాడు జలాశయం నుంచి అప్రోచ్ కెనాల్, పంప్ హౌస్, కట్ట నిర్మాణం అసంపూర్తిగా ఉంది. పది కిలోమీటర్ల కుడి కాలువ, పదహారు కిలోమీటర్ల ఎడమ కాలువ నిర్మాణాలు జరగాల్సి ఉంది. రెండు వందల పద్నాలుగు ఎకరాలు ఇంకా సేకరించాల్సి ఉంది. రెండేళ్లలోనే పనులు పూర్తి చేయాల్సి ఉండగా ప్రస్తుతం పనులు నత్తనడకన కొనసాగుతున్నాయి. గతేడాది డిసెంబర్లో ప్రభుత్వం మారడంతో పనుల వేగానికి బ్రేక్ పడింది. కాగా ప్రస్తుత గట్టు జలాశయం సామర్థ్యాన్ని పెంచాలని ప్రభుత్వం యోచిస్తోంది. దీంతో పనుల కొనసాగింపుపై నీలినీడలు కమ్ముకున్నాయి.
ప్రభుత్వము ఐదు వందల ఎనభై ఒకటి కోట్లకు గట్టు లిఫ్ట్కు అనుమతి ఇచ్చింది. దాంట్లో మూడు వందల ఇరవై ఎనిమిది కోట్లకు తోటి మనము హెడ్ వర్క్స్ టెండర్స్ పిలవడం జరిగింది. ఇప్పుడు మూడు వందల ఇరవై ఎనిమిది కోట్లలో దాదాపు నూట ఎనభై కోట్ల వరకు ఇప్పటికీ పూర్తయింది. అది కాకుండా ఇంకా మనము కెనాల్స్కు టెండర్ పిలవాల్సిన అవసరం ఉంది. దానికి సంబంధించి కూడా భూసేకరణ కొరకు మనము ప్రతిపాదనలు స్పెషల్ డిప్యూటీ కలెక్టర్ గారికి పంపించాము. ఆ భూసేకరణ అయితే మనం కెనాల్స్ కూడా టెండర్ పిలుస్తాము. రెండు వేల ఇరవై ఆరు ఖరీఫ్ నాటికి పూర్తి స్థాయిలో కంప్లీట్ చేసి రిజర్వాయర్ నింపడము, కెనాల్స్ ద్వారా నీళ్లు ఇవ్వాలన్న ఆలోచన అయితే ఉంది. అన్నీ సవ్యంగా జరిగితే తప్పకుండా మా ప్రోగ్రాం ప్రకారంగా స్టిక్ ఆన్ అయ్యి పూర్తి చేయడానికి ప్రయత్నం చేస్తాం.
గట్టు పథకానికున్న మరో ప్రధాన ప్రతిబంధకం ర్యాలంపాడు లీకేజీలు. నాలుగు టీఎంసీల సామర్థ్యమున్న ర్యాలంపాడు జలాశయంలో ప్రస్తుతం రెండు టీఎంసీల నీళ్లు మాత్రమే నిల్వ ఉంటున్నాయి. లీకేజీలను అరికట్టాలంటే ర్యాలంపాడు కట్ట మరమ్మతుల కోసం రెండు వందల నుంచి మూడు వందల కోట్ల వరకు రాష్ట్ర ప్రభుత్వం నిధులు కేటాయించాల్సి ఉంటుంది. పనుల ప్రతిపాదనలు సైతం రాష్ట్ర ప్రభుత్వానికి అందాయి. ర్యాలంపాడు లీకేజీలను అరికట్టకుండా గట్టు ఎత్తిపోతల పథకానికి సాగునీరు అందించడం కష్టసాధ్యం. ఈ నేపథ్యంలో ర్యాలంపాడు లీకేజీ మరమ్మతులపైన రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉంది. మొత్తంగా గట్టు ఎత్తిపోతల భవిష్యత్తు ప్రభుత్వం తీసుకునే నిర్ణయం మీద ఆధారపడనుంది. జూరాల నుంచి నేరుగా నీళ్లు తీసుకునేలా పదిహేను టీఎంసీల జలాశయాన్ని నిర్మిస్తారా లేదా ప్రస్తుత జలాశయ సామర్థ్యాన్ని నాలుగు టీఎంసీలకు పెంచుతారా తేలాల్సి ఉంది. ఆ నిర్ణయం ఏదో త్వరగా తీసుకుని వచ్చే ఏడాదైనా గట్టుకు నీళ్లివ్వాలని ఆ ప్రాంత రైతులు కోరుతున్నారు.
మళ్ళీ గట్టు ఎత్తిపోతల పథకానికి ముప్పై వేల ఎకరాలు ఉంది. మళ్ళీ వన్ పాయింట్ త్రీ టీఎంసీతో స్టార్ట్ చేసుకున్నాం. మళ్ళీ వన్ పాయింట్ త్రీ టీఎంసీ సరిపోదు, ఎందుకంటే కనీసం ఫైవ్ టీఎంసీ ఉంటే ముప్పై వేల ఎకరాలకి మన నీళ్ళ ఎటువంటి ఇబ్బంది లేకుండా నీళ్లు పారే అవకాశం ఉంటుంది. ఈ ప్రాంత ప్రజల సమస్యలని మళ్ళా పరిష్కరించే విధంగా రేలంపాడు రిజర్వాయర్ని పునర్నిర్మించే విధంగా చేయాలని నా విజ్ఞప్తి. ఇప్పుడు ఈ సంవత్సరం వర్షాలు పడినా కనుక పెద్దగా ఇబ్బంది కనిపించలేదు. మళ్ళీ వర్షాలు తగ్గిపోతే మళ్ళీ ఒక ఈ సంవత్సరం ముప్పై వేల ఎకరాలకే నీళ్ళు ఇవ్వడానికి మళ్ళీ వాటర్ ఉంది తప్ప లక్ష ఎనభై వేల ఎకరాలు ఉన్నప్పటికీ దాని పూర్తి స్థాయిలో రిజర్వాయర్ సామర్థ్యానికి చిన్న ఒక్క చిన్న సమస్య ద్వారా ఒక లక్ష ఎకరాలని ఈ ప్రాంత రైతులు నష్టపోతున్నారు.
ఇప్పటికే ఉమ్మడి పాలమూరు జిల్లా ప్రాజెక్టులపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి పలుమార్లు సమీక్షలు నిర్వహించారు. ఈ నెల జరిగే మంత్రివర్గ సమావేశంలోనైనా గట్టు ఎత్తిపోతల పథకంపై స్పష్టమైన ప్రకటన విడుదల చేయాలని గట్టు ప్రాంత రైతులు విజ్ఞప్తి చేస్తున్నారు.